హాయ్ అండి, welcome to Purna's kitchen. ఈరోజు నేను ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే అవిసె గింజల కారపొడి చూపిస్తానండి. దానికి ముందుగా ప్యాన్ పెట్టుకుని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ధనియాలు అన్నీ వేసి బాగా దోరగా వేయించుకోండి. మన ఫైనల్ మెయిన్ ఇంగ్రీడియంట్ అవిసె గింజలు ఒక అరకప్పు, తర్వాత ఎండుమిరపకాయలు కప్పు, ఫ్రెష్ కరివేపాకు కప్పు, చిన్నుల్లిపాయలు, ఒక చిన్న నిమ్మ నిమ్మకాయ సైజు చింతపండు వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ని దూరగా వేయించుకోవడం అండి. హై ఫ్లేమ్లో వేయించుకోకూడదు, సిమ్లో సిమ్ టు మీడియంలో వేయించుకుని చల్లారాక కాస్త నేను చిన్న జార్లో బాగా వస్తుందని చేశానండి. ఇలా పొడి కొట్టుకుంటే నెల రోజుల దాకా బాగా ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ వేటిలో వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది, ఎంతో హెల్దీ. పప్పు.